ఈరోజు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ జన సైనికులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కలిసి ఆయన పుట్టినరోజుని ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నారు. దానిలో భాగంగా ఇక్కడ జన సైనికులు రక్తదాన శిబిరం స్టార్ట్ చేశారు. వాళ్ళందరికీ కూడా నిజంగా వాళ్ళ నాయకుడి మీద ఉన్న అభిమానానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొట్టమొదటిగా మీ పత్రిక ముఖంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఎన్నో ఆశయాలతో రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి. ఆయన ఆశయాలు లో ఈ యువకులందరూ ఆయన అడుగుజాడల్లో నడిస్తే రాబోయే రోజుల్లో ఈ భావి తరాల, ఎందుకు అలా అంటున్నానంటే యువకులని, పవన్ కళ్యాణ్ గారు అంటేనే, జనసేన అంటేనే అందరూ ఈ యువకులే. నేను క్యాంపెయినింగ్ వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఎంతో మంది జన సైనికులు నన్ను వచ్చి కలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కలవడమే కాకుండా ఎంతో మంది నా విజయానికి కృషి చేశారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎంగా మనం చూడగలుగుతున్నామంటే కూడా ఇటు తెలుగుదేశం పార్టీ జన సైనికులు కలిసి చేసిన విధానమే ఇది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇదే మాదిరిగా మనము కలిసిమెలిసి ఉండాలని జన సైనికులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, మీ అందరూ కలిసిమెలిసి మనం ఇలాగే ముందుకు సాగాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. నేను పవన్ కళ్యాణ్ గారిని వెళ్ళి కలిసినప్పుడు ఆయన చెప్పారు మన నెల్లూరు గురించి. నేను ఈస్ట్లో వెస్ట్లో నాకు చాలా మంది అభిమానులు ఉన్నారు అనుకున్నానమ్మా, నెల్లూరులో నాకు ఇంతమంది యువ నాయకులు నా వెనక నడుస్తున్నారని, నాతో కలిసి నడుస్తున్నారని నాకు నెల్లూరుకు వచ్చినప్పుడే అర్థమైంది. అసలు నేను వాళ్ళ అభిమానాన్ని తట్టుకోలేకపోయాను అని చెప్పారు. అదేవిధంగా ఈరోజు మీరు మన కోవూరు నియోజకవర్గంలో ముఖ్యంగా చాలా మంది జన సైనికులు నాతో కలిసి నడిచారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీ అందరు కూడా ఇప్పుడు ఇక్కడ అలాగే ఇందుకూరుపేట మండలంలో, బుచ్చి మండలంలో, నా నియోజకవర్గంలో అందరూ ప్రతి మండలంలో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
బాబు నువ్వు ఎందుకు లేవు కదా న్యూస్లో, ఎందుకు ఆ మధ్యలో దూరం?
ఎవరు బ్లెస్ ఇస్తారో వాళ్ళ పిలవండి. రావయ్యా.